అమరావతి రైల్వే లైన్ వచ్చింది విశాఖపట్నం రైల్వే జోన్ వచ్చింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి పదకొండు వేల నాలుగు నలభై కోట్ల రూపాయలు రిన్యువల్ ప్యాకేజ్ ఇచ్చి దీన్ని కూడా సెట్ చేసే పరిస్థితి వచ్చాం ఆంధ్రుల సెంటిమెంట్ ఇది అలాంటిదారు కూడా క్లియర్ చేశాం నేషనల్ హైవేస్ కి ఐదు వేల కోట్ల రూపాయల పన్ను జరుగుతున్నాయి ఆల్ కలెక్టర్స్ అనునిత్యం గుర్తుపెట్టుకోవాల్సింది మీ పరిధిలో ఉండే నేషనల్ హైవేస్ అన్ని ఎక్కడ అన్ఇంటప్టెడ్ గా నో బీ షూటింగ్ ట్రవెన్ ఎట్టి పరిస్థితిలో ఆటో పైలెట్లు తిరగాలి అదే సమయంలో ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ గానీ ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే యూ అట్ సార్ట్అట్ టూ ఇయర్స్ టైం టూ ఇయర్స్ లో ఈ ప్రాజెక్ట్స్ అన్ని పూర్తి కావాలి అదే మరి రైల్వే ప్రాజెక్ట్స్ డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు జరగబోతున్నాయి ఇప్పుడు గెలిచినట్టు కూడా ఈ రైల్వే స్టేషన్స్ మోడనైజేషన్ ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మాకు సంబంధం లేదు ఈ సెంట్రల్ గవర్నమెంట్ అనే యాటిట్యూడ్ ఉంటే ప్రోగ్రెస్ ఉంటే మనకే ఉపయోగపడుతుంది కాబట్టి మీరు అవన్నీ కూడా ప్రతి ఒక్క ప్రాజెక్ట్ మీరు పూర్తి చేసే బాధ్యత మీద ఉంటుంది